Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లాలోYCPకి మరో భారీ షాక్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన సీనియర్ నేత మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తనయుడు దాడి రత్నాకర్. పార్టీలో తనకు సరైన ప్రాధాన్యత దక్కలేదన్న కారణంతో పార్టీని వీడిన దాడి వీరభద్రరావు. గతంలో తెలుగుదేశం పార్టీలో మంత్రిగా కొనసాగిన దాడి వీరభద్రరావు గతంలో కుమారుడు దాడి రత్నాకర్ని విశాఖ పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టికెట్ ఇవ్వడంతో టీడీపీని వీడి వైకాపా తీర్థం పుచ్చుకున్న దాడి. అనకాపల్లిలో రెండుగా చిలిపోయిన వైసీపీ క్యాడర్ దీంతో మనస్తాపం చెంది పార్టీకి రాజీనామా చేసి లేఖను ఎంపీ విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణకు చేరావేసిన దాడి వీరభద్రరావు. మరల సొంతగూటికి చేరే యోచనలో దాడి వీరభద్రరావు రావు ఫ్యామిలీ. దాడి రత్నాకర్ టీడీపీ తీర్థం పుచ్చుకొనున్నట్లు వెల్లడి. వైసీపీ పార్టీలో తనకు సరైన ప్రాధాన్యత దక్కలేదని పార్టీకి రాజీనామా చేసినట్టు తెలిపిన దాడి. తనతో పాటు కొంతమంది నాయకులు కూడా రాజీనామా చేశారన్న దాడి. రేపు చంద్రబాబును కలవటానికి వెళ్తున్న దాడి ఫ్యామిలీ. బుధవారం నాడు టీడీపీలో చేరబోతున్న దాడి.
అందరికీ నమస్కారం. ఈరోజు నాన్నగారు దాడి వీరభద్ర గారు, అలాగే నేను, అన్నయ్య దాడి జయవీర్ గారు, అలాగే కుటుంబ కుటుంబ సభ్యులు, అలాగే మా అనుచర వర్గం అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇందాకట మూడు గంటలకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రాజీనామా లేఖని పంపించడం, అలాగే సమాచారం కొరకు సాయిరెడ్డి గారికి, అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలియపరచడం జరిగింది. మరి వైఎస్ఆర్ పార్టీని వీడి మా మాతృ సంస్థ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నాం. మరి అందులో భాగంగా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా నారా లోకేష్ గారిని రేపు వారిని కలవబోతున్నాం. వారిని కలిసి వారితో రేపు చర్చించడానికి మా నాన్నగారు, మేము అందరం కూడా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపు వారితో చర్చించిన తర్వాత పూర్తి వివరాలు రేపు అందరికీ, ప్రజలందరికీ, అలాగే ప్రెస్ వారందరికీ కూడా తెలియపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
రిజైన్ కారణాలు ఏంటి?
ఇంకా అవన్నీ ప్రస్తుతానికి రేపు అవన్నీ చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాత వాళ్ళు ఆ కంక్లూజన్, చర్చల తాలూకా ఫలితాలని రేపు వెలువరించడం జరుగుతుంది. అంతవరకు దయచేసి అందరూ ఇన్నాళ్ళు ఓపిక పట్టారు, ఇంకా ఇరవై నాలుగు గంటలు ఓపిక పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.